బుడమేరు కాలువలో వరద పోటెత్తడంతో విజయవాడ పరిసర గ్రామాలను వరద చుట్టుముట్టేసింది. ప్రస్తుతం రైల్వే బ్రిడ్జ్ దగ్గర బుడమేరు కాలువ గండిపట్టడంతో పరిసర ప్రాంతాల ప్రజలనైతే అధికారులు అప్రమత్తం చేస్తున్నారు. పునరావాస కేంద్రాలకు తరలించే ప్రయత్నం చేస్తున్నారు. అప్డేట్ మా ప్రతినిధి కాంతి అందిస్తారు. కాంతి, నిన్నటితో పోల్చుకుంటే బుడమేరు ఇంపాక్ట్ ఎలా ఉంది?
ప్రస్తుతం బుడమేరు ఏదైతే గత 3 రోజుల నుంచి పొంగి పొరలుతున్న నేపథ్యంలో ఈ రోజు ఉదయం నుంచి కొంత బుడమేరుకి సంబంధించి ఎక్కడైతే ప్రవహిస్తుందో సింగ్ నగర్, అలాగే రాజీవ్ నగర్, అలాగే పాయకాపురం, కండ్రిక ఇవన్నీ ప్రాంతాలు కూడా పూర్తిగా నీట మునిగిన పరిస్థితి ఉంది. అయితే ప్రతి గంటకి కూడా అధికారులు నీటిని అంచనా వేసుకుంటూ జాగ్రత్త చర్యలు తీసుకుంటున్నారు. అయితే అందులో భాగంగా ఈ రోజు మరొకసారి మధురా నగర్ వద్ద ఈ ఏదైతే బుడమేరు కాలువకు మరొకసారి గండి పడింది కాబట్టి ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి అని చెప్పి అనౌన్స్మెంట్ చేయిస్తూ అక్కడ ఉన్న వారిని బయటికి పంపించే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. బుడమేరు కాలువ వద్ద ప్రస్తుత పరిస్థితి చూస్తే కనుక మరొకసారి గండిపడి అక్కడ ఉన్నటువంటి ప్రజలు ఎవరు కూడా విజయవాడ మధురానగర్ కి సంబంధించి అలాగే దేవీనగర్ మధ్య రైల్వే ట్రాక్ వద్ద ఉన్న కాలువకు గండిపడినట్లుగా తెలుస్తోంది. అక్కడ కాలువను పరిశీలించినటువంటి అధికారులు పరిసర ప్రాంత ప్రజలకు ముందుగానే హెచ్చరికలు జారీ చేశారు. వెంటనే అధికారులను పిలిపించి ఇక్కడ సమస్య పరిష్కారానికి కృషి చేస్తున్నప్పటికీ కూడా ఒకవేళ ఒక్కసారిగా కనుక బుడమేరు నుంచి ఏలూరు కాలువలోకి వరద నీరు వచ్చినట్లయితే కనుక మునిగిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి మధురానగర్ ప్రాంత వాసుల్ని అందరినీ కూడా ఖాళీ చేయాలని చెప్పి హెచ్చరికలు అయితే జారీ చేస్తున్నారు. అయితే
Right, thank you Kanthi.